అండి అందరికీ నమస్తే. నేను మీ సరస్వతిని. Welcome back to my channel. ఇది సండే వ్లాగ్ అండి. సండే ఈవినింగ్ వచ్చేసి షాపింగ్ వెళ్ళాము.
దా ఇంకరా.
డిసెంబర్ 3 వచ్చేసి మా చిన్న పాప బర్త్డే ఉంది. సో అందుకనేసి పాపను తీసుకుని అయితే మా ఇంటి దగ్గరలో ఉన్న మ్యాక్స్కి వెళ్ళామన్నమాట.
ఇంకో ఇంకవా.
సో మా పాప పుట్టినప్పటి నుంచి చాలా వరకు ఇక్కడే కొంటున్నామండి బట్టలు.
ఇది చూడు కాశ్వి,
అంటే మాకు దగ్గరలో ఉన్న షోరూంలో కొంటామన్నమాట.
ముద్దుగుంటుంది కాశ్వి.
సో చాలా వర్తబుల్ అండి. ఇంతవరకు కూడా మా పాపకు తీసుకున్నట్టు ఏవి కూడా ఇట్లా మ్యాక్స్లో కొన్నట్టు కానీ ట్రెండ్స్లో కానీ చాలా వరకు అసలు షేడ్ అవ్వవు బట్టలు. అలాగే వచ్చేసి ఎక్కువ రోజులు వస్తాయండి. కాకపోతే పిల్లలకి బట్టలు ఎక్కువ కొనాలంటే టీషర్ట్లు కానీ అలా ఎక్కువ వాళ్ళ తినేప్పుడు మరకలు అవి పడ్డం వల్ల అలా అయితే పోతాయి. సో అంతేగాని చినిగిపోవడము షేడ్ అవ్వడం అయితే జరగవన్నమాట.
కాశ్వి ఇది వద్దు నానా, ఇది వద్దు.
సో అందుకని నేను ఎక్కువ ఇదే ప్రిఫర్ చేస్తానండి. చూడండి, వింటర్ సీజన్కి తగిన బట్టలు అయితే వచ్చేసాయి మ్యాక్స్లో. సో అన్ని షోరూమ్స్లో ఇప్పుడు వింటర్ కదండి, సో పిల్లలకు కూడా వింటర్కి సంబంధించిన బట్టలు ఎక్కువ వస్తాయి.
ఇది తీసుకో కాశ్వి, బాగుంటుంది క్లాస్గా. కాశ్వి ఇది తీసుకుందామా?
ఒక్కోసారి మ్యాక్స్లో కలెక్షన్ చాలా బాగుంటుందండి, ఒక్కోసారి అస్సలు బాగుండదు.
2 to 3 years
ఇది వచ్చేసి buy 2 get 1 free offer అయితే ఉంది.
కదా కాశ్వి?
సో టీషర్ట్లు కూడా చాలా వర్తబుల్ అండి. 150 నుంచి 199 వరకు ఉన్నాయన్నమాట. స్వెటర్లు కూడా ఉల్లనివి అనమాట, చాలా బాగున్నాయి.
పడదు కదా, వద్దులే నాన్న, నీకు ఆడ ఉండేటి వాడు కాశ్వి, మళ్ళీ తీసుకుందాము.
కాకపోతే నేను కొనలేదు.
ఊరికి స్వెటర్లు ఏం ఉపయోగపడవు,
కానీ పిల్లలతో షాపింగ్ వెళ్ళడం అంత ఈజీ కాదండి, చాలా హెడేక్. మీరైతే గమనించారా లేదో, మా కాశ్వి అయితే అసలు ఎందుకు తీసుకొచ్చాము అన్నట్లుగా చేసింది. బాగా అల్లరి చేస్తుందండి బయటకు వెళ్తే.
చిన్న చిన్న పిల్లలే.
ఎక్కువ టాయ్స్ కావాలంటే, ఆమెకు నచ్చిన బట్టలు కావాలంటది. 3 ఇయర్స్ నుంచి ఆమెకు నచ్చిన బట్టలు సెలెక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. బయటికి తీసుకెళ్ళామంటే పాప సైజ్ అయ్యి కరెక్ట్గా తెలుస్తుంది కదా అనే ఉద్దేశంతో అయితే తీసుకెళ్తాము. సో కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి, ఇప్పుడు షూస్ కావాలని వచ్చింది. బట్ కానీ ఇట్లా షోరూంలో డైలీ వేర్కి అయితే బాగుంటాయి, కానీ పార్టీ వేర్ అయితే అంత బాగోవండి పిల్లలకి.
పార్టీ వేర్ ఏడన్నా బయట కొనేద్దు పావ, ఇవన్నీ అవన్నీ ఉన్నాయి పిల్లలకి.
జస్ట్ పార్టీ వేర్ అంటే కొంచెం లుకింగ్ అనేది బాగుండాలి అనుకుంటాం కదా. ఈ డైలీ వేర్ అయితే ఎక్కువ రోజులు వస్తాయి ఈ శాండిల్స్ అయితే.
సేమ్ అవే పోయినాయి, ఇంకా అవే వాడతావా మళ్ళీ? వద్దు కాశ్వి, అవన్నీ వాడినట్టు ఎద్దు.
తనకైతే పింక్ కలర్ చాలా ఇష్టం అనమాట. ప్రతిదీ పింక్ కావాలి పింక్ కావాలంటుంది.
పెదనాన్న కొడతాడు చెప్తున్నా ఇంటికి పోతే, నీకు ఆల్రెడీ ఉండేటి తీసుకుంటావా?
బట్ కానీ చూడండి, అవి ఉన్న అటువంటి మోడలే ఇంకా మళ్ళీ కావాలంటుంది.
ఇవన్నీ
సో సెట్ అవ్వలేదు. యాక్చువల్లీ మొత్తం షోరూమ్ అంతా చూసామన్నమాట, బట్ కానీ సెట్ అవ్వలేదు. అందుకనేసి బయట కొనిస్తాను నీకు కావాల్సి ఉంటే అంటే అసలు వినలేదు, ఏడ్చింది బాగా.
5 years పాప.
సో ఏడిస్తే ఏడ్చింది అనేసి తీసుకొచ్చేసాము.
ఎంత? ఎన్ని ఇయర్స్?
వాళ్ళ నాన్న ఉన్నాడు కదండి, అసలు ప్రతిదీ అడిగిందల్లా తీపిస్తాడు. ఆ గారాబం ఓకే, కానీ అతి గారాబం చేస్తే పిల్లలతో కొంచెం మనకు కష్టం అవుతుంది.
ఒకసారి చూడను,
అదైతే ఒక్కసారి చూసుకోవాలి. చాలా ట్రై చేసింది, బట్ కానీ తనకైతే ఏమీ సెట్ అవ్వలేదు.
టైట్ ఉంది.
ఎంతో బలవంతం పెడితే కానీ అక్కడి నుంచి రాలేదు. బయటకు వచ్చేటప్పుడల్లా ప్రతిసారి షాపింగ్ వెళ్ళినప్పుడల్లా తనకు కావాల్సినట్టు తీసుకున్నా కానీ ఇంకా ఎక్స్ట్రా కావాలనేసి అంటుంది.
అవి టైట్ ముందు పోతున్నాయి చూడు.
అంటే తనకు యూజ్ లేనటివి కూడా కావాలంటుందండి. ప్రతిసారి అంతే బయటకు వచ్చేటప్పుడు షోరూంలోంచి ఏడుస్తూనే వస్తుంది. ఆ పిల్లలు ఏడుస్తున్నారు కదా అనేసి అనవసరమైనవి కొనిలేం కదండి, డబ్బులు వేస్ట్.
యా, చూడు. వద్దులే కాశ్వి.
అలాగే వాళ్ళకు యూజ్ లేనటి అవి ఎందుకు పనికిరావండి తీసుకొచ్చుకున్నా.
చిన్న ఇవి పిల్లలు ఇంకా పద, బయట కొనిస్తా పద.
సో అందుకనేసి వాళ్ళ నాన్న కొనిస్తానన్న నేనైతే మాత్రం కొనివ్వనండి.
ఏయ్, అల్లరి చేస్తే నేను చెప్పిన ఇంటికి నుంచి వచ్చేటప్పుడు అల్లరి చేయొద్దని.
తనకు యూజ్ అయ్యేటి మాత్రమే తీసుకొని వచ్చేయమని చెప్తాను. మళ్ళీ ఈ స్లిప్పర్స్ నచ్చలేదు, శాండిల్ వేసి మళ్ళీ షూస్ దగ్గరికి అయితే వస్తుందన్నమాట.
ఏయ్ కాశ్వి పద. ఎవరికి
డాడీ ఈ షూ బాగుంటుందా, ఈ షూ బాగుంటుందా అనేసి అడుగుతుంది.
అవి సరిపోతాయి ఆ పిల్లకు? లూజ్ కాదు.
సో నేనైతే అవి సెట్ అవ్వలేదు, లూజ్ ఉన్నాయండి.
చూడు,
బట్ కానీ కరెక్ట్ సైజ్ అయితే బాగుంటాయి, కానీ లూజ్ ఉంటే పిల్లలు నడిచేటప్పుడు కొద్దిగా ఇబ్బంది పడతారనమాట.
వేసుకోమా. అది తిని నాన్న.
ఫాస్ట్గా నడవలేకపోవడం, కంఫర్ట్గా అనేది ఉండదు. సో అందుకనేసి వద్దని చెప్పేశాను. అదిగోండి బిల్లింగ్ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళ డాడీ వచ్చేసి బిల్లింగ్ వేపిస్తుంటే ఆ కౌంటర్ కాడికి వచ్చేసి నాకు అవి కావాలి ఇవి కావాలి అనేసి టాయ్స్ కూడా కరెక్ట్గా బిల్లింగ్ దగ్గరే పెడతారండి ఇక్కడ షోరూమ్స్లో మ్యాక్సిమం.
కాదు, వేస్ట్ అవన్నీ. ఏ ఓపెన్ చేయకు, అవి సేల్ చేసేటి కదా, ఆల్రెడీ వేరే వాళ్ళు తీసుకున్నట్టు ఇక్కడ పెట్టేశారు.
సో తనకు కావాల్సినట్టు తీసుకుంటుంది, బట్ కానీ టాయ్స్ తనకు చాలా ఉన్నాయన్నమాట.
బ్యాడ్ గర్ల్ అంటారు కాశ్వి, నువ్వు అలా తగిలావంటే బ్యాడ్ గర్ల్ అంటారు.
సో తీసుకొచ్చినా అప్పటికప్పుడేను పాడు చేసేస్తుంది, అవి కూడా జాగ్రత్త పెట్టుకోదు.
పెట్టేసి అదిగో ఆయన అరుస్తుండు పాపతోటి అన్నీ తీస్తాండ్రు అనేసి.
ప్లస్ యూజ్ లేవన్నమాట, యూజ్ కానాటివి కొన్ని.
దాన్ని వేరే వాళ్ళు తీసుకు పోయేసరికి మనల్ని తీసేసుకుంటారు వాళ్ళు.
సో బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి డైరెక్ట్ తీసుకెళ్ళింది బిల్లింగ్ వేయించుకుంటానని.
అలా పెట్టేసి
నేనైతే ఎంత వద్దని చెప్తున్నా కానీ వినలేదు.
చూడు, 3 డ్రెస్సెస్ తీసిచ్చాం, అవి వేరే వాళ్ళు తీసుకున్నట్టు అంట.
బట్ కానీ ఫైనల్గా నేనైతే తీసివ్వలేదండి.
వద్దు పో, నాకు తెలియదు పో, మేము వెళ్ళిపోతున్నాం.
మ్యాక్సిమం పిల్లలందరూ అంతేనండి, వాళ్ళకి కావాల్సినవి వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటున్నారు ఈ జనరేషన్లో.
ఇంకొకసారి నేనుగా షాపింగ్ చేస్తాను.
ఒకప్పుడు మనం ఏంటంటే ఏదో మన తల్లిదండ్రులు తెచ్చిచ్చిన వాటితో ఒకటి రెండుతో హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఇందా
బట్ కానీ పిల్లలు ఇప్పుడు అలా కాదు, ఎన్ని ఉన్నా ఇంకా కావాలి అంటారనమాట. చూడండి టాయ్స్, యాక్సెసరీస్, అలాగే వచ్చేసి ఇయర్ రింగ్స్ అన్నీ ఇక్కడే బిల్లింగ్ కౌంటర్ దగ్గరనే. వాళ్ళ డాడీతో అడుగుతుంది నాకు అవి బిల్లింగ్ ఏపీ ఏపీ అని.
కాశ్విక.
నేనైతే వద్దంటున్నాను, వాళ్ళ డాడీ కూడా వద్దంటున్నాడు. సో ఇలా అయితే షాపింగ్ అయితే కంప్లీట్ అయింది. బయటకు వచ్చినాక తనకు కావాలంటే మామోస్ తినిపించాము, పన్నీర్ మామోస్. అదైతే వీడియో తీయడానికి కాలేదండి, బట్ కానీ పన్నీర్ మోమోస్ తినిపించేసి ఇంటికి తీసుకొచ్చాము. ఫైనల్గా ఈ డ్రెస్సెస్ అయితే కొన్ని 3 డ్రెస్సెస్ అయితే నచ్చిన డ్రెస్సెస్ అయితే ఒక 3 డ్రెస్సెస్ తీసుకున్నాము. సో బర్త్డేనే కదా, లాస్ట్ మంత్ అయితే మ్యారేజ్ ఉన్నప్పుడు చాలా స్టిచ్చింగ్ చేయించాను పార్టీ వేర్. సో ఇప్పుడైతే డైలీ వేర్కు అలాగే కంఫర్ట్గా ఉంటుంది తనకు స్కూల్కు వేసుకు వెళ్ళడానికి కానీ అలా అనేసి తీసుకున్నాను. నాకైతే రీజనబుల్ రేట్ అనిపించాయండి. మొత్తం 600 to 700 పడ్డాయి. బట్ కానీ నేను మొన్న స్టిచ్చింగ్ చేయించానండి పెళ్ళికని మోడల్స్ కొన్ని. బట్ కానీ మాస్టర్కి ఎక్కువ పెట్టాను, బట్ కానీ సరిగ్గా స్టిచ్చింగ్ కూడా చేయలేదు. సో అందుకనేసి నాకైతే వర్తబుల్ అనిపించేసి నేను తీసుకున్నాను.
నాకు మ్యాక్సిమం మా పాప బట్టలుగా ఏవి చినగవండి. నేను తీసుకున్న బట్టలు చాలా రోజులు అయితే వస్తాయి. సో అందుకనేసి మ్యాక్సిమం నేను ఇక్కడ ప్రిఫర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా మోడల్ పెట్టి ఫ్రాక్ కుట్టించాలన్నా మినిమం 600 to 700, అలాగే 1000 రూపీస్ కూడా తీసుకుంటున్నారు బయట మాస్టర్స్ అయితే. సో నాకైతే వర్తబుల్ అనిపించి పైన కాటన్ ఇలాగ ఫ్లవర్ వచ్చింది, కిందంతా నెట్ వచ్చిందండి. లైనింగ్ కూడా కాటన్ వేశారు, చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. సో అందుకే నేనైతే తీసుకున్నాను. ఇవి మాత్రం నాకు నచ్చి కొంచెం పార్టీ వేర్గా ఉంటుంది, అలాగే వచ్చేసి బర్త్డే కన్నా కొంచెం మంచిగా క్లాసీ వస్తుందండి. సో అందుకే తీసుకున్నాను.